Hi, welcome to Real Estate Channel.
Hi, hello, నమస్తే. నా పేరు Satyanarayana, real estate channel flat. ఈరోజు మనతో రియల్ ఎస్టేట్కి సంబంధించిన చాలా విషయాలను తెలియజేయడానికి ఉన్న realtor Oxygen founder and CEO doctor Nandi Rameshwarrao గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి రియల్ ఎస్టేట్కి సంబంధించిన చాలా విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సార్, ఇప్పుడు హైదరాబాద్లో కనుక చూసుకున్నట్టయితే వెస్ట్ జోన్లో చాలా రేట్లు పెరిగాయి. ఇప్పుడు జనాలు కూడా మనకు వెస్ట్ జోన్ నుంచి వేరే జోన్కి ఏదైనా మారితే ఎక్కడ బాగుంటుంది, ముంబై హైవేలో పరిస్థితి ఏ విధంగా ఉంది, అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చా? ముంబై హైవేలో ఇప్పుడు ఓఆర్ఆర్ దాటిన తర్వాత మనకు మొత్తం ముంబై హైవే కనెక్టివిటీ వస్తుంది పటాన్చెరు నుంచి నిమ్స్ వరకు. ఆ ఏరియాలో ఎక్కువగా ఫామ్ ల్యాండ్స్, ఓపెన్ ప్లాట్స్ ఇలా చాలా జరుగుతున్నాయి. అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎలా ఉంటుంది, ఫ్యూచర్ బాగుంటుందా లేదా, దానికి సంబంధించిన విషయాలు కూడా తెలియజేయగలరు.
చాలా మంచి ప్రశ్న సత్యనారాయణ. ఎందుకంటే మీరు అడిగిన క్వశ్చన్ నాకు జోక్ అవుతుంది. ఎందుకంటే స్వీట్ షాప్కి వెళ్ళి ఏ స్వీట్ బాగుంటుందంటే ఏం చెప్తారు? అన్ని స్వీట్లు బాగుందని చెప్తారు. సో రియల్ ఎస్టేట్ మన తెలంగాణ ఏ స్టేజ్లో ఉందంటే, ఎస్పెషల్లీ హైదరాబాద్, ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకున్నా గోల్డ్ మైన్, పట్టిందల్లా బంగారం, అది స్ట్రైట్. సో అయితే మీరు స్పెసిఫిక్గా ఒక అంశం లేవగొట్టారు, ఏంటంటే ముంబై హైవే ఎలా ఉంటుంది, అసలు ప్రజలకి ముంబై హైవేలో ఏం ఏరియాలు కవర్ అవుతాయనే చెప్తాం. NH 65, national highway 65 మనకి గచ్చిబౌలి, కోకాపేట్, నియోపోలిస్, తెల్లాపూర్, కొల్లూరు, ఇస్నాపూర్, పటాన్చెరు, ఐఐటి కంది, సంగారెడ్డి, రుద్రారం, పెద్దాపూర్, సదాశివపేట్ టు అప్ టు జహీరాబాద్ ఇంతవరకు వెళ్తుంది. ఈ రోడ్ అనేది ఇప్పుడున్న ఎంటైర్ హైదరాబాద్లో the best road, the highly developed road. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఇప్పటికి కూడా మీరు బాంబే హైవేలో ట్రావెల్ చేస్తే కనుక లెఫ్ట్ అండ్ రైట్ మొత్తం కంప్లీట్ రోడ్ ఆక్యుపై ఉంటుంది. ఇంకోటి ఏంటంటే 6 లేన్ ట్రాక్ డిక్లేర్ అయింది మాస్టర్ ప్లాన్లో. వేరే ఇప్పుడు ఆల్రెడీ బెంగళూరు హైవేలో అయితే 6 లేన్ వర్కే స్టార్ట్ అయింది. బాంబే హైవేలో కూడా స్టార్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. దీన్ని బట్టి సో 200 feet 6 lane track అంటే దానికి అదే నిదర్శనం డెవలప్మెంట్ ఎలా అవుతుంది. అండ్ అక్కడ ఇండస్ట్రీస్ ఇప్పుడు ఎంఆర్ఎఫ్, సదాశివపూర్ అయితే ఇండస్ట్రీ జోన్ ఉంది, బుధేరా ఉంది. సో అట్లా మీరు చూసుకుంటే నెక్స్ట్ 10 ఇయర్స్లో this is going to be a gold mine for real estate. It may be another Kukatpally, another Gachibowli అక్కడ డెవలప్ అవునుంది. ఇప్పుడు రేట్లు ఎట్లా ఉన్నాయంటే main road 200 feet road ఫేసింగ్లో 25 to 35, 40,000 రేంజ్లో 200 ఫీట్ రోడ్ ఫేసింగ్ బిట్లు ఉన్నాయి. అంటే ప్రాజెక్ట్స్ అక్కడ కనుక కొనుక్కుంటే కనుక 5 to 6 ఇయర్స్లో 120% డబుల్ అవుతుంది. అట్లానే 10 ఇయర్స్ ఆగితే 4.5 year times to 5 times అవుతుంది. అది దానికి ఉన్న పొటెన్షియల్. అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీకు చూసుకుంటే దీని ఇంకా మెయిన్ పాయింట్ అంటే ఓఆర్ఆర్కి కానీ, ట్రిపుల్ ఆర్ఆర్కి కానీ, ఎయిర్పోర్ట్కి కానీ చాలా కన్వీనియంట్. హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో 20 to 30 మినిట్స్లో మొత్తం ఎక్కడికైనా రీచ్. అంటే ఈ ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే ఎక్కడికి వెళ్ళాలన్నా మనకి ట్రావెల్ టైం తగ్గిపోయింది. అండ్ ఇంకో బెస్ట్ ఏంటంటే గంటకి 100 నుండి 120 కిలోమీటర్లు వెళ్ళే స్పీడ్ ఆ రోడ్డు ఫెసిలిటేట్ చేస్తాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే అంతకుముందు రెండు గంటలు పట్టేది, ఇప్పుడు గంటలో వచ్చేస్తాం. సో that's the advantage. అంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం, తెలంగాణ బార్డర్ నుండి హైదరాబాద్ సెంటర్కి రావడానికి 4 నుండి 5 గంటలు పడుతుంది. ఒక్కసారి RRR ready అయిందంటే డెఫినెట్గా హాఫ్ డిస్టెన్స్ 1.5 to 2 hours మీరు హైదరాబాద్ రీచ్ అయిపోతారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే కనుక Mumbai highway is one of the best place to invest. మీరు ఎక్కడైనా ఐఐటి కంది వచ్చిన తర్వాత కూడా ఐఐటి పక్కన చాలా సరౌండింగ్స్ అండి. ఇప్పటికే దాదాపు నాకు తెలిసి 30-40 వెంచర్లు already completed and sold out, and ఇంకా 25-30 వెంచర్లు ఆన్ గోయింగ్ ఉన్నాయి. సో ఇక్కడ కొనుక్కునేటప్పుడు ఏంటంటే బెస్ట్ జనరల్గా 3 రకాల ఇన్వెస్ట్మెంట్ ఉంటాయండి. మీరు దేనికోసం కొనుక్కుంటున్నారు? క్యాపిటల్ కన్జంప్షన్ కొంటున్నారా, అంటే ట్రేడింగ్ కోసం కొంటున్నారా, లేదంటే రెంటల్ ఇన్కమ్ కోసం కొంటున్నారా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం కొంటున్నారా? ఇది క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఉన్నప్పుడు మీకు ఉంటుంది. రెండోది ఏంటంటే మెయిన్ రోడ్ పక్కన కొనుక్కుంటున్నారా, లేదా మెయిన్ రోడ్ అంటే 2-3 కిలోమీటర్లు లెఫ్ట్ కొనుక్కుంటారు, లెఫ్ట్కి కానీ రైట్ కానీ కొనుక్కుంటారా, లేకపోతే 5 కిలోమీటర్ల లోన్ కొనుక్కుంటారా? మూడు కరెక్ట్ అండి. అంటే మీరు మెయిన్ రోడ్ నుండి ఈ లోన్కి వెళ్తున్న కొలిది రేటు తగ్గుతుంటుంది, అప్రిషియేషన్ టైం పెరుగుతుంటుంది. సో సిటీకి మెయిన్ రోడ్ దగ్గర ఉన్నప్పుడు నేను చెప్పినట్టు 5 to 6 years. అదే 2 to 3 kilometres వెళ్ళాలనుకోండి ఇంకో 2 years పెరుగుతుంది డబుల్ అవడానికి. అదే మీరు 5-6 కిలోమీటర్స్ వెళ్తే ఇంకొక 2 years అంటే 10 years అయిపోతుంది. మీ అఫోర్డబుల్ బట్టి, మీ కెపాసిటీ బట్టి, మీకు అమౌంట్ ఎంత ఉందో దాన్ని బట్టి మీరు మాలాంటి ప్రొఫెషనల్ రియల్టర్స్ కన్నా మన అప్రోచ్ అయితే మీ ఇన్వెస్ట్మెంట్కి తగిన ఇన్వెస్ట్మెంట్ ఏది, తగిన ప్రాజెక్ట్ ఏది, తగిన ప్లాట్ ఏది అనేది సజెస్ట్ చేస్తాం. రెసిడెన్షియల్ ప్లాట్లో పెట్టాలా, ఫామ్ ప్లాట్లో పెట్టాలా, కమర్షియల్ ప్లాట్లో పెట్టాలా అనేది కేస్ టు కేసు మారుతుంది. అది స్టాండర్డ్గా యూనిఫామ్ ఉంటుంది. ఎందుకంటే కమర్షియల్ మీరు కొనుక్కోవాలంటే 50 నుండి 60 వేల రూపాయలు కోట్ చేస్తారు రోడ్ సైడ్ బిట్టు. అంత పెట్టి కొనుక్కుంటే అప్రిషియేషన్ ఎంత అవుతుంది అనేది ఇంపార్టెంట్. అండ్ కమర్షియల్ అంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. రెసిడెన్షియల్ అనుకుంటే G+2 కట్టుకోవచ్చు. మీ ప్లాట్ సైజ్ని బట్టి నెంబర్ ఆఫ్ ఫ్లోర్స్ FSI మారిపోతుంటుంది. సో ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుంటే డెవలప్మెంట్ వైజ్ చూసుకుంటే ఇప్పుడు నాకు తెలిసి నెంబర్ 1 ప్లేస్లో ఉన్నది ఏదంటే mumbai highway. ఇందులో ఎటువంటి సందేహం లేదు, సందిగ్ధం అంతకంటే అక్కర్లేదు, డౌట్ అంతకంటే అక్కర్లేదు. మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్ చేయండి. చాలామంది అంటారు, సార్ నేను 30 లక్షలు నేను ప్లాట్ కొనుక్కోవాలంటే కొనుక్కోగలుగుతారండి. ఈ దేశంలో ఒక అమ్మాయి పుట్టిందంటే ఒక అబ్బాయి భర్తగా ఎక్కడో ఉండే ఉంటాడు, ఒక అబ్బాయి పుట్టాడంటే అమ్మాయి భర్త భార్యగా దొరుకుతుంది. Only thing matter of time, you have to search, you have to wait and you have to have patience. Real ఎస్టేట్లో నేను ఏజెంట్లకి ట్రైనింగ్ ఇచ్చి, మా రియల్ ట్రాన్సాక్షన్లో ట్రైనింగ్ డివిజన్ ఉంది. ట్రైనింగ్లో ఏం చెప్తానంటే, ఒక ఏజెంట్గా నువ్వు పనిచేసి సక్సెస్ అవ్వాలంటే భూమాత అంత పేషెన్స్ ఉండాలి, ఆకాశం అంత ఆశ ఉండాలి. ఉన్నప్పుడే నువ్వు షైన్ అవుతావు. లేదు ఎప్పుడైతే ఆకాశం అంత ఆశ నీకు అసలు అత్యాశకి వెళ్ళిపోయింది అనుకో, నీ లైఫ్ కెరీర్ పోతుంది. అంటే ఎప్పుడైతే కస్టమర్ని చీట్ చేయాలి, మా దగ్గర చెప్పేదంటే హానెస్టీ, ట్రాన్స్పరెన్సీ, ఇంటిగ్రిటీ. అంటే ఒక కస్టమర్ వస్తే బ్రోకరేజ్ కోసం మాత్రం పనిచేయకండి. Brokerage should be a by product of your service. మీరు చేసినప్పుడు, మీరు సర్వీస్ ఇచ్చినప్పుడు కస్టమర్కి ఒక బ్రదర్ లాగా, ఒక గైడ్ లాగా, ఒక అడ్వైజర్ లాగా మీరు బిహేవ్ చేయండి. మీ బాడీ లాంగ్వేజ్ చూడండి, మీ యాటిట్యూడ్. కస్టమర్ వచ్చారంటే ప్రతి కస్టమర్కి ఒక ప్రాబ్లం ఉంటుందండి. ఆ ప్రాబ్లం ఫండింగ్ అవ్వచ్చు, పర్మిషన్ అవ్వచ్చు, లోన్ అవ్వచ్చు, లేకపోతే డెసిషన్ చేసుకునే కెపాసిటీ లేకపోవచ్చు.
లేకపోతే వైఫ్, నా దగ్గర వచ్చే కేసు చాలా వైఫ్ ఒకటి ఉంటారు, హస్బెండ్ ఒకటి ఉంటాడు, ఇద్దరికి బ్రిడ్జ్ చేయాలి. మన రియాల్టర్ రోలు చాలా టఫ్ రోల్, చాలా ఈజీ రోల్. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేస్తాను. నేను ఒక 40 crores deal 2011-12లో చేసినప్పుడు 40 crores కొనే వ్యక్తి 35,000 కోట్ల అధిపతి, అమ్మే వ్యక్తి 1000 కోట్లకు అధిపతి. నా దగ్గర కోటి రూపాయలు కూడా లేవు అప్పుడు. కానీ వాళ్ళిద్దరికి సెంటర్లో కూర్చొని నేను డెసిషన్ ఇచ్చి సైన్ పెట్టి చూడు, ఆ రోజు నేను చాలా హ్యాపీ. ఒక రియాల్టర్ తాలూకా పవర్ అది. అంటే నీకు నాలెడ్జ్ ఉంటే 35,000 కోట్లు 1,00,000 కోట్లు ఉన్నా మర్యాద ఇస్తారు. సో ఇది దృష్టిలో పెట్టుకొని మనం ఆ సర్వీస్ ఇస్తే డెఫినెట్గా ప్రతి ఇన్వెస్టర్ హ్యాపీగా. అండ్ ఇంకోటి, ఏజ్ ఏజెంట్ మీకు రిఫరల్ బిజినెస్ కంటిన్యూగా రావాలి. ఒకసారి కొన్నాడు రెండోసారి, రెండోసారి కొన్నాడు మూడోసారి. నేనేంటంటే జనరల్గా మీరు ఫ్యామిలీ లాయర్ చూస్తారు, ఫ్యామిలీ డాక్టర్ చూస్తారు. నా కాన్సెప్ట్ అంటే నేను ఫ్యామిలీ రియల్ ఎస్టేట్ కన్సల్టెంట్గా ఉన్నాను. చాలా నా వచ్చిన 12,000 డీల్లో 50% డీల్స్ త్రూ రిఫరల్ వచ్చాయి. ఇవి దృష్టిలో పెట్టుకొని మీ సర్వీస్ ఇస్తే కనుక ప్రతి కస్టమర్ మీ దగ్గర వస్తాడు. మార్కెట్లో లక్షల మంది ఏజెంట్స్ ఉన్నారు, మీ దగ్గరికి ఎందుకు రావాలి, మీ ఇంపార్టెన్స్ ఏంటని మీరు తెలియజేయగలరు. దాన్ని బట్టి మీ గ్రోత్ ఉంటుంది. సో దీని మీద మరిన్ని డీటెయిల్స్ కావాలంటే మీరు డెఫినెట్గా నన్ను సంప్రదించవచ్చు. అపాయింట్మెంట్ తీసుకోండి. We will help you and give you a good guidance. And నా మోటో చెప్పాను ఎప్పుడు కూడా, సేఫ్టీ, సెక్యూరిటీ, అప్రిషియేషన్.